ఇలా సున్నాలు తెచ్చుకుంటే గోడలకి సున్నాలు కొట్టడానికి కూడా పనికిరారు.
అవసరం లేదు సార్, నాకు ఆటో ఉంది.
ఇక్కడ ఎవరికి ఏదుందో నాకు అనవసరం. మళ్ళీ ఈ మాటలు మార్కులు రిపీట్ అవడానికి వీలేదు. Get out, useless fellows. రై ముసలాడా, ఆగు. అరే నిన్న ఆగమంటుంటే
ఎలా?
ఉండురా.
వాడిని పట్టుకుంటావేమిటి? నీ వయసు ఏమిటి? నువ్వు ప్రిన్సిపాల్ మీద వేసే బొమ్మలేమిటి? నువ్వు పెద్ద పికాసో అనుకుంటున్నావా? ఇదిగో మళ్ళీ ఇలాంటి రిపీట్ చేసావంటే నా వయసు నేను మర్చిపోతాను. Useless fellow.
Principal కాదు అసలు ఈడు బొమ్మాయాలి.
ఇది బెడ్రూమా స్టోర్ రూమా? సుబా సుబా, క్లీన్ చేయకుండా ఏం చేస్తున్నా?
ఏం చేయమంటారు? మీ సుప్తుడు పైకి వెళ్ళి ఫ్రెండ్స్తో మందు కొడుతున్నాడు. స్టప్ అందించి వచ్చాను. నన్ను ఏం చేయమంటారు చెప్పమ్మా?
అందించు. ఆ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తాగుతారు?
వయసులో తాగితే పర్వాలేదమ్మా, వయసు అయిపోయిన వాళ్ళతో తాగితేనే చూడడానికి చిరాగ్గా ఉంటుంది. పైగా ఆ ముసలోకి స్పెషల్ చికెన్ 65 కావాలంట, ఆటో వాడికి రైలు కూర కావాలంట.
వాడి ఫ్రెండ్స్ ఏది అడిగితే అది పంపించు.
ఏంటి సూర్య, ఇవాళ తక్కువ దాకా ఎక్కువ ఆలోచిస్తున్నావు? స్లిప్ టెస్ట్ ఉందని భయపడుతున్నావా ఏంటి? అన్నీ మర్చిపోయి ఏసేయ్.
నా గురించి తాగినా మర్చిపోలేని నిజం మీకు ఒకటి చెప్పాలి. నాకు ఒక రేర్ జెనెటిక్ డిసార్డర్ ఉంది. ఆ కండిషన్ రిలేటెడ్ టు పార్ఫిరియాటాడా.
ఏంటదే?
సింపుల్గా చెప్పాలంటే నేను ఆ సూర్యుడిని చూస్తే ఆయన కొడుకు యముడిని అంతు చూస్తాడు. March 3, 1992 నేను కడుపులో ఉండగానే మా నాన్న యాక్సిడెంట్లో పోయి ఇంటిని చీకటి చేశాడు. ఆ తర్వాత పగలు చూడలేనని చెప్పి డాక్టర్ నా జీవితాన్ని చీకటి చేశాడు.
మా వారికి లేదు, నాకు లేదు, మరి మా వాడికి ఎలా వస్తుంది?
మీ వారికి లేదని మీరు అనుకుంటున్నారు. See, porphyria cutanea tarda, a disease which results in a decrease of haemoglobin. Okay, simplify చేసి చెప్పాలంటే ప్రతి మనిషి బ్లడ్లో హెమోగ్లోబిన్ అనేది చాలా అవసరం. కానీ ఈ హెమోగ్లోబిన్ని ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్ ఏదైతే ఉందో అది ఈ డిసీజ్ ఉన్న వ్యక్తిలో చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో ఓ అంతుపట్టని విషయం ఏంటంటే ఈ పార్ఫీరియా ఉన్న 1000లో ఒకడికి సిమ్టమ్స్ కనబడవు, కానీ కోటిలో ఒకడికి మాత్రం కనబడతాయి. అదృష్టం కొద్దీ మీ ఆయన ఆ 1000లో ఒకడయ్యాడు, దురదృష్టం కొద్దీ మీ వాడు కోటిలో ఒకడయ్యాడు.
అంటే ఎండలోకి తీసుకెళ్తే ట్యాన్ అయిపోతాడా?
యూజువల్గా పిల్లోడు ట్యాన్ అవ్వాలంటే ఓ 4-5 గంటలు ఎండలో ఆడితే కానీ అవడు. అదే మీ వాడైతే 5 నిమిషాలకే ట్యాన్ అయిపోతాడు, ఇంకో 10 నిమిషాలకే చూపు పోతుంది, ఆ తర్వాత 15 నిమిషాలకి చర్మం మొత్తం కాలిపోతుంది.
అంటే సూర్యాని లైఫ్ మొత్తం ఇంట్లో ఉంచేయాలా?
లైఫ్ మొత్తం అవసరం లేదు, రోజు సాయంత్రం 6:30 వరకు ఉంచితే చాలు.
వెరీ క్యాజువల్గా చెప్పాలంటే మీ సూర్య ఒక బ్లడ్ తాగిన వ్యాంపైర్. కంగారు పడకండి, మిమ్మల్ని భయపెట్టాలని చెప్పడం లేదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను.
ఇంత విషాదంలోనూ అంత విచిత్రంగా నీ పేరు సూర్య అని ఎలా పెట్టింది ఆంటీ?
ఇదిగో నాన్న సూర్యుడు.
సూర్యుడు సూర్యుడిని చూసుకోలేడని మా అమ్మ కొంచెం క్రియేటివ్గా ఆలోచించి నాకు ఆ పేరు పెట్టింది.
వీడి జోలికి మాత్రం అస్సలు వెళ్ళకు, ఓకే?
తంబి, చెవిలో సన్ఫ్లవర్ కనిపెడుతున్నావా? నువ్వు ఇంతవరకు సూర్యుని చూడలేదా?
సూర్య
విటమిన్ డి లేకపోతే బోన్స్ ఫామ్ కావు, సన్లైట్ తగలకపోతే ఆ విటమిన్ డి రాదు. అందుకే నెలకొకసారి సూర్యుడు బొమ్మ చూపిస్తూ విటమిన్ డి ఇంజెక్షన్ చేసేవారు.
అయిపోయింది నాన్న, అయిపోయింది. Cool cool.
ఆ 5 నిమిషాలే నా జీవితంలో నేను సూర్యుడిని చూసింది. అంతే. ఒక్కసారి నా బోన్స్ బలపడిన తర్వాత నేను సూర్యుడు బొమ్మ జోలికి కూడా వెళ్ళలేదు.
అయితే నువ్వు పగలు బయటకు వచ్చే అవకాశమే లేదా సూర్య?
ఎందుకు లేదు?
వర్షం ఆగిపోతుంది, మబ్బులు వెళ్ళిపోతాయి, తర్వాత సూర్యుడు వస్తాడు, నీ తాట తీస్తాడు. ఇంకోసారి 6:30కి ముందు కానీ బయటికి కదిలావంటే నీ కాళ్ళు విరక్కొడతాను. ఇప్పుడు వెళ్ళి తడవరా.
అయితే నీకు స్కూలు?
స్కూల్కి వెళ్లాల్సిన కర్మ నీకేంట్రా? నువ్వు చక్కగా టీవీ చూసుకో, వీడియో గేమ్స్ ఆడుకో, సినిమాలు చూసుకో, అవసరమైతే సెకండ్ షోకి వెళ్దాం. అయినా ఎవరు ఎంత కష్టపడ్డా సంపాదన కోసమే. అది నీ దగ్గర సరిపోయేంత ఉంది.
కానీ అందరు స్కూల్కి వెళ్తున్నారు కదా.
వాళ్ళందరూ ఎండలో నీడని వెతుక్కుంటున్నారా? నీకా అవసరమే లేదు. అందులో ఉన్న బల్బుని కనిపెట్టిన ఎడిసన్ ఎప్పుడు స్కూల్కే వెళ్ళలేదు. ఒక ఎడిసనే కాదు, న్యూటన్, రామానుజన్కి కూడా స్కూల్ అంటే చిరాకు. స్కూల్ is boring రా. హ్యాపీగా తిని పడుకో.
తిన్నామా పడుకున్నామా మళ్ళీ సాయంత్రం అయిందా? ఇదేనా సూర్య జీవితం? మనిషన్నాక కూసింత కళాపోసన ఉండొద్దా? నన్నే చూడు, దూరదర్శన్లో పాటలు పాడాను. మన అరుణాగాడు స్టైల్గా ఆటో నడుపుతూ అమ్మాయిలు పడేస్తాడు. మరి నీ సంగతి ఏమిటి? అసలు నీకేమొచ్చు?
బొమ్మ కార్లని గెలకడం నా హాబీ. అది కాస్త పిచ్చిగా మారి పెద్ద కార్లని గెలికేదాకా వెళ్ళింది.
డ్రైవర్ బండితో బజార్కి వెళ్ళాలి.
ఆ తర్వాత లైసెన్స్ వచ్చింది. ఉన్న కార్లని తొక్కి పడేశా.
నాకంటే బాగా తిప్పుతావా?
ఎవరైనా కాపాడండి బాబాయ్, కారు కన్నా ముందు ప్రాణం పోయేలా ఉంది. లైసెన్స్ ఉన్నా తాగి నడపడం ప్రాణాలకు ప్రమాదం సూర్య. పోలీసు వాళ్ళు నోట్లో గొట్టం పెడతారు.
నాకు ఇప్పుడు అర్థమైంది సూర్య, ఆంటీ నీ కారు ఎందుకు ఇవ్వదో, నువ్వు నా ఆటోలో ఎందుకు వస్తున్నావు? ఆపు సూర్య, నన్ను నమ్ముకున్న లవర్ ఉంది.
ఈ స్పీడ్ ఏమిట్రా స్వామి?
ఆపు ఆపు.